తుర్కియే, అదేనండి turkey, భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతల నడుమ తుర్కియే పాకిస్తాన్కి మద్దతు తెలుపుతూ తుర్కియేకి చెందినటువంటి కొన్ని ఆత్మాహుతి డ్రోన్లను అలాగే కొన్ని యుద్ధ సామాగ్రిని కూడా పాకిస్తాన్కి వారు చేరవేసి పాకిస్తాన్కి మద్దతు తెలిపినటువంటి నేపథ్యంలో భారతదేశంలో హ్యాష్ ట్యాగ్ తుర్కియే, హ్యాష్ ట్యాగ్ turkey అనేటువంటి నినాదాలు ఒక ఉద్యమంలా సాగాయి. ఈ నేపథ్యంలోనే భారత్ కొట్టినటువంటి దెబ్బ తుర్కియే ఏవియేషన్ సంస్థ అయినటువంటి సెలెబ్కు కాస్త గట్టిగానే తగిలింది. భారత్ కొట్టినటువంటి దెబ్బకి ఈ సెలెబ్ అనేటువంటి ఏవియేషన్ సంస్థకు సంబంధించినటువంటి షేర్లు పది శాతానికి పైగా పడిపోయాయి. అసలు భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది భారత్ కేవలం రెండే రెండు రోజుల్లో ఈ తుర్కియేకి అలాగే మరికొన్ని దేశాలకు కూడా తెలిసి వచ్చేలా చేశాయి. ఈ టర్కీకి చెందినటువంటి యాపిల్స్ కానీ, అలాగే టర్కీకి చెందినటువంటి ఈ వాణిజ్యం విషయంలో కానీ టర్కీకి చెందిన కొన్ని వస్తువులను బ్యాన్ చేస్తూ యావత్ భారత జాతి మొత్తం కూడా ఒక నిర్ణయం తీసుకొని అసలు టర్కీకి చెందినటువంటి వస్తువులన్నింటినీ బాయ్కాట్ చేస్తూ బాయ్కాట్ టర్కీ అనేటువంటి ఉద్యమం తారాస్థాయిలో చేసిందంటే నిజంగా టర్కీ మీద భారతీయులకి ఎంత ఆక్రోశం ఉంది, ఆగ్రహం ఉందనేది అర్థం చేసుకోవచ్చు. గతంలో టర్కీలో అంటే తుర్కియాలో భూకంపాలు వచ్చి ఆ టర్కీ దేశాన్ని అయితే అతలాకుతలం చేశాయి. ఆ సందర్భంలో భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు గొప్ప మనసుతో ఈ తుర్కియాకి మనవంతు మనం సాయం చేసాం. అది కూడా మర్చిపోయి అది కూడా విస్మరించి మొన్న భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ ఉద్రిక్తతల నడుమ తుర్కియే అలాగే తుర్కీ అధ్యక్షుడు కూడా పాక్కి మద్దతు ఇవ్వడం పట్ల నిజంగా చాలా ఆగ్రహావేశాలు అయితే భారత్ నుంచి వెల్లుతాయి. అందు ఈ నేపథ్యంలోనే అసలు టర్కీకి బుక్ అయినటువంటి టికెట్స్ కానివ్వండి, ఏవియేషన్ సంస్థకు చెందినటువంటి కొన్ని టికెట్ల విషయంలో, అలాగే సందర్శకులు కూడా అక్కడికి టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ దెబ్బ టర్కీకి నిజంగా అబ్బా అనేలాగైతే ఉంది. సో అసలు టర్కీకి చెందినటువంటి ఈ సెలెబ్ అనేటువంటి ఏవియేషన్ కంపెనీ షేర్లు ఎందుకు డౌన్ అయ్యాయి అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత్ దెబ్బకు కుదేలైనటువంటి సెలబే షేర్ పది శాతానికి పైగా పతనం. తుర్కీకి చెందిన సెలబేకి భారత్ కొట్టినటువంటి దెబ్బ కాస్త గట్టిగానే తగినట్టుంది. మే పదహారున ఇస్తాంబుల్లో ఆ కంపెనీ షేర్ల ధర ఏకంగా పది శాతం పతనమైంది. గత నాలుగు సెషన్లలో ఈ షేర్ విలువ ముప్పై శాతం ఆవిరైంది. సెలబే సబ్సిడరీ కంపెనీ ద్వారా భారతీయ విమానాశ్రయాల్లో సరుకుల రవాణాతో పాటుగా బహుళ సేవలు ఇన్నాళ్ళు అందించింది. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో తుర్కియే ప్రభుత్వం పాకిస్తాన్కి మద్దతు ఇవ్వడంతో పాటుగా తమ సైనికులను అక్కడికి పంపింది. దీంతో ఆగ్రహించినటువంటి భారత ప్రభుత్వం సెలబేకి ఉన్నటువంటి సెక్యూరిటీ క్లియరెన్స్ను అది రద్దు చేసింది. మరోవైపు అదానీ ఎయిర్పోర్ట్ సంస్థ కూడా సెలబేతో ఉన్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దీంతో ముంబై, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ల నుంచి అది బయటకు వెళ్ళినట్లయింది. ఈ విషయాన్ని రెండు ఎయిర్పోర్ట్లకు చెందినటువంటి ప్రతినిధి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ప్రస్తుతం అదానీ ఎయిర్పోర్ట్స్ హోల్డింగ్కు ముంబై, అహ్మదాబాద్, మంగళూరు, గువాహటి, అలాగే జైపూర్, లక్నో, తిరువనంతపురం విమానాశ్రయాలను ఈ నిర్వహిస్తూ ఉంది. ఇది ప్రభుత్వ నిర్ణయం తర్వాత ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ కూడా తమ ఒప్పందాలను అయితే ఈ సెలబేతో రద్దు చేసుకుంది. ఆ స్థానంలో ఏఐఎస్ఏటిఎస్ అలాగే బర్డ్స్ గ్రూప్తో కలిసి పనిచేయనున్నట్లుగా భారత ప్రభుత్వం తెలియజేసింది. ఇక తమది తుర్కియే కంపెనీయే కాదని తాజాగా సెలబే వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఆ దేశాధ్యక్షుడు ఎర్డోగాన్ కుటుంబంతో తనకు సంబంధం లేదని, ఆయన కుమార్తె తనకు బాస్ కాదని వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం ఈ సెలబే కంపెనీ చేసింది. తుర్కియే అధ్యక్షుడైనటువంటి ఎర్డోగాన్ కుమార్తె అయినటువంటి సుమేయి మా కంపెనీని నియంత్రిస్తున్నారంటూ జరుగుతున్నటువంటి ప్రచారంలో నిజం లేదంటూ కూడా సెలబే కంపెనీ తేల్చి చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. మా మాతృ సంస్థలో ఆ పేరుతో ఎవరికి హక్కులు కానీ వాటాలు కానీ లేవు, అసలు మాది తుర్కియే సంస్థే కాదు, మా కంపెనీ యాజమాన్య హక్కులన్నీ సెలబియోగ్ల కుటుంబానికే పరిమితం అంటూ కూడా సెలబ్ కంపెనీ చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. ఏది ఏమైనప్పటికీ భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మాత్రం నిజంగా ఇటు తుర్కియేతో పాటుగా తుర్కియే ఏవియేషన్ కంపెనీగా పేరున్నటువంటి ఈ సెలబ్ కంపెనీకి కూడా తెలిసొచ్చింది. హ్యాష్ ట్యాగ్ turkey అనే పేరుతో ఎప్పుడైతే సోషల్ మీడియా వేదికగా భారత ప్రజలు ఒక నినాదాన్ని, ఒక పోరాటాన్ని ఎత్తుకున్నారో దాని దెబ్బకి నిజంగా ఈ సెలబ్కి సంబంధించినటువంటి ఈ స్టాక్ మార్కెట్లలో వారి షేర్ ధర పడిపోవడం నిజంగా మనం చూస్తూ ఉన్నాం. భారతీయులు తలుచుకుంటే ఎలా ఉంటుంది అనేది మరొకసారి ప్రూవ్ చేశారు. గతంలో చూసుకున్నట్లయితే మాల్దీవ్స్ మీద మన భారత ప్రధాని ఒక్క ట్వీట్ చేసిన తర్వాత ఆ ట్వీట్ ప్రభావం ఎంత ప్రభావవంతంగా పడింది అనేది మనం చూసాం. ఈసారి కూడా భారత్ పాకిస్తాన్ల మధ్య ఈ ఉద్రిక్తతల నడుమ ఈ తుర్కియే ఎప్పుడైతే పాకిస్తాన్కి మద్దతు తెలుపుతూ వారి సైనిక సిబ్బందిని పాక్లో మోహరించిందో ఆ దెబ్బకి అసలు హ్యాష్ ట్యాగ్ తుర్కియే, హ్యాష్ ట్యాగ్ turkey అనేది నిజంగా ఒక ఉద్యమం లాగా అయితే సాగింది. అందులో భాగంగానే ఈ సెలబ్ కంపెనీకి సంబంధించినటువంటి షేర్ల ధర అయితే పడిపోవడం జరిగింది. Thank you so much.